ఇంతమంది జిహెచ్ఎంసీ భవనం ఉంది, ఇంతమంది ఆఫీసర్లు ఉన్నది, ఓ పద్ధతి ప్రొసీజర్ లేకుండా అది అమెరికా చదువుకున్న IT మినిస్టరే వాళ్ళ పార్టీకి వంచుతుండు. తెలిసిందేమంటే ఇప్పటి వరకు మూడు వందల నలభై రెండు కోట్లు వంచిండ్రు. ఆ మూడు వందల నలభై రెండు కోట్లు అది టీఆర్ఎస్ పార్టీ దోసుకుని పంచుతున్నది. అది immediately T R S party three hundred and forty two crores వాపస్ ప్రభుత్వంకి ఇవ్వాలి అని మా డిమాండ్. ఇమీ
వర్షాలు పడినందుకు పది పదివేల రూపాయలు ఇవ్వడం మేమందరం కూడా సంతోషపడ్డాం. ప్రతి ఒక్క ఇంటింటికి వస్తుందని. ఇంటింటికి అంటే నీళ్ళు వచ్చిన వాళ్ళకి ఇల్లు, మళ్ళా రేకుల ఇల్లు కూలిపోయిన వాళ్ళకి, ప్లస్ వాళ్ళకి ఏంటంటే మేము స్వయంగా తిరిగినాం వారం రోజులు, వాళ్ళకి తిననీకి కూడా తిండి లేకుంటే కాంగ్రెస్ పార్టీ తరఫున మేము అందరికి కూడా రైస్ వండిపించి ప్యాకెట్లు ఇచ్చి బియ్యం ఇచ్చి అందరికి హెల్ప్ చేసినాం. అయితే మేము మళ్ళీ మనం పోయి చూస్తే ఎవరికి వాళ్ళకి ఇస్తలే పైసలు, టీఆర్ఎస్ కార్యకర్తలను పట్టుకొని మొత్తం గడ్డ మీద ఏదైతే ఇల్లు ఉన్నాయో ఆ ఇంటికి పోయి పదివేలు ఇచ్చి ఆధార్ కార్డు రాసుకొని ఇంకొక వెనకాల టీఆర్ఎస్ కార్యకర్త ఐదు వేల రూపాయలు జోబులో పెట్టుకుంటుండు. ఇది ఎక్కడ న్యాయం అని అడుగుతున్నా. ఇది కేవలం జిహెచ్ఎంసీ ఎలక్షన్స్కి వచ్చినందుకేనా ఇది? నేను ఒకటే ఒకటి అడుగుతున్నా, కార్యకర్తలను పెట్టుకొని ఎందుకు పంచుతుర్రు? కార్పొరేటర్లు ఎందుకు ఇస్తుర్రు పైసలు? జిహెచ్ఎంసీ అధికారులు ఇవ్వచ్చు కదా. మొత్తం కూడా పేపర్లలో ఫోటోలు వచ్చినాయి, మీడియాలలో వచ్చినాయి. ఇది కేవలం జిహెచ్ఎంసీ ఎలక్షన్ స్టంట్ అని చెప్పి నేను తెలియజేస్తున్నా.
గట్టిగా మాట్లాడు.
కొండాపూర్ డివిజన్ మాది, రాజరాజేశ్వర కాలనీ, కొండ కొండాపూర్ స్లమ్లో మొత్తం ఉన్నాయి సార్. ఆ స్లమ్లోని అసలు బియ్యం అన్ని తడిసిపోయి గుడిసెల్లో ఉన్న వాళ్ళందరికీ బట్టలు తడిసిపోయి, గిన్నెలు తడిసిపోయి, మొత్తం పరుపులు తడిసిపోయి, పిల్లల్నేమో పరుపుల పైన కూర్చోబెట్టుకుని ఉయ్యాలు కట్టుకుని గుడిసెలకి దానిపైన కూర్చుంటున్నారు. అలాంటి వాళ్ళకి పంచకుండా ఎక్కడో అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి అంత టిఆర్ఎస్ రీడర్లు ఉంటారు, వాళ్ళని తీసుకుపోయి వాళ్ళని ఆఫీసర్లు ఆఫీసర్లు పంచాలి, పోలీసులను పెట్టుకుని ఆఫీసర్లు పంచాలి ఇంటింటికి వెళ్ళి. కానీ పోలీసు వాళ్ళని కూడా రానివ్వకుండా ఆఫీసర్లను పెట్టుకుని టిఆర్ఎస్ వాళ్ళు తీసుకుపోయి మొత్తం అందరు ఉన్న వాళ్ళు అపార్ట్మెంట్లలో పంచి వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో డబ్బులు రాకుండా వాళ్ళని ఇక్కడ దాకా లాక్కొచ్చారు సార్ వాళ్ళు. కానీ అది పద్ధతి కాదు. అయినా కేసీఆర్ గారు మీరు ఎట్టి పరిస్థితులు అయినా సరే వీళ్ళంతా డబ్బులు వచ్చి ఇలా చేయండి, కానీ అసలు బీద వాళ్ళకేమో ఏమీ రాకుండా ఉన్న వాళ్ళందరికీ మొత్తం వచ్చి మొత్తం ఉన్న వాళ్ళు బంగారం వాళ్ళ మొహాలు చూసన్నా మీరు ఇవ్వాలి. కానీ అసలు లేని వాళ్ళకి, అసలు అందలేని వాళ్ళకి చాలా ప్రాబ్లం ఉన్న వాళ్ళకి వాళ్ళకి ఏదీ రాలేదు అసలు. వాళ్ళకి ఇప్పుడు ఇదే కట్టుకున్న బట్టే ఉంది, వాళ్ళ ఒంటి పైన అన్ని తడిసిపోయి మొత్తం పురుగులు వచ్చినాయి సార్ వాళ్ళ ఇళ్లలో. ఆ డ్రైనేజీ నీళ్ళు వచ్చేసి వాళ్ళకి అంత ప్రాబ్లం అవుతే వాళ్ళకి అసలు ఎట్టి పరిస్థితుల్లో ఒక రూపాయి రాకుండా చేశారు. ఇప్పుడేమో వాళ్ళకేమో డబ్బులు కావాలంటే మున్సిపల్ కమిషనర్ గారు ఇప్పుడు ఏం చెప్తున్నారంటే డీసీ గారు డీసీ గారు ఆ డీసీ గారు ఇప్పుడు అసలు రూపాయి ఇప్పుడు ఇయ్యము, మీరు అందరు లిస్ట్ రాసి ఇవ్వండి, ఆ లిస్ట్ రాసి ఇస్తే మీ అకౌంట్లో వేస్తాం. గుడిసెలో గుడిసెలో ఉన్న వాళ్ళకి అకౌంట్లు ఉంటాయా సార్?
అకౌంట్ లేవు సార్, మరి అకౌంట్ లేవు సార్, చెక్ చేసుకుంటే తెలుస్తుంది.
గుడిసెలో ఉన్న వాళ్ళకి అకౌంట్లు ఉంటాయా? అకౌంట్లు ఉన్న వాళ్ళు అయితే గుడిసెలో ఎందుకుంటారు సార్? రెంట్లు కట్టుకుని దాంట్లో అపార్ట్మెంట్లోనే ఉండరు. కానీ వాళ్ళకి అసలు గుడిసెల్లో ఉన్న వాళ్ళకి అకౌంట్లు ఉంటాయి. అకౌంట్లు లేకుండా పాపం వాళ్ళందరూ పిల్లల్ని పట్టుకుని రోడ్ల మీద ఆడు కూలి పని చేసుకునే వాళ్ళకి అకౌంట్లు ఉండాలంటే ఎలా ఉంటాయి సార్? దాని గురించి వాళ్ళకి ఎట్టి పరిస్థితులైనా ఈ రోజు న్యాయం జరగాలి. మళ్ళీ అక్కడికి వెళ్ళామనుకోండి గుడిసెలో వాళ్ళందరూ పోరాడతారు, కానీ అక్కడికి వచ్చేది అపార్ట్మెంట్లో వాళ్ళకే డబ్బులు అందుతాయి.
ఏమైందంటే ఇప్పుడు ఖాళీ ఇండ్లోళ్ళకే కాకుండా కిరాయిలోళ్ళు చాలా మంది ఉన్నారు, బీదోళ్ళు ప్రతి ఊరికేనే వచ్చిన వాళ్ళు ఉన్నారు, ప్రతి గ్రామంకేనే వచ్చిన వాళ్ళు ఉన్నారు. శేర్లింగంపల్లి మండలంలో ఇల్లు గల్లోళ్ళకే కాకుండా ప్రతి బీద వాళ్ళకి గిన ఇయ్యాలి అని చెప్పి మా ఒక మనవి. ఎందుకంటే ఇవాళ ఏ ఊరోళ్ళు ప్రతి ఒక్క ఊరోళ్ళు బి ఓటేస్తేనే కేసీఆర్ సీఎం అయ్యింది, ఓటేయంది సీఎం కాలే. కాకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం గుడిసెల కాడికి పోవాలి, గుడిసెలలో ఇక్కడ మున్సిపల్ కమిషనర్ కాడికి తెప్పించుకొని వాళ్ళ ద్వారా వాళ్ళ గుడిసెలలోకి న్యాయం చేయాలి. కిరాయిలలో కంపల్సరీ ప్ర ఇప్పుడు అందరికి ఎట్లా ఇస్తున్నారో కిరాయిలకి అట్లా ఇవ్వాలి. ఎందుకంటే చాలా మంది బీదోళ్ళు ఉన్నారు, ఇల్లులకు బాత్రూమ్ డేనిస్ నీళ్ళు వచ్చినాయి, బాత్రూమ్ కంపు వాసన వస్తున్నారు, అట్లనే ఉన్నారు. పాపం వాళ్ళు ఏడ పండుకుంటారో ఏడ తింటున్నారో, చెట్ల కింద ఉంటున్నారు, గుట్టల కింద ఉంటున్నారు. ఆ గుట్టలు బీ లేవు, ఆ చెట్లు బీ లేవు. దయచేసి మున్సిపల్ కమిషనర్ గారు అందరికి ఎవరైతే ఇప్పుడు ఇవ్వమంటున్నారు కదా, ఆ ఇచ్చుడు ఏదో ఈడనే ఇవ్వండి. ఇంటింటికి పోతే ఊరూరికి పోతే ఆడ ఇయ్యరు, ఒక పది మందికి ఇస్తారు, ఒక తొంభై మందికి ఇయ్యరు. ఆ వంద మందికి ఏదో ఈడనే ఇచ్చి ఈడనే న్యాయం చేయమని చెప్పి మేము ఒక మా మనవి.